काम आता था यादाश्त के लिए, उसके लिए भी इसमें एक बीस लाख रुपए रखे तो मेरा एक मुतालिबा है साहब, इसके ऊपर गौर करें तो बेहतर रहता चेयरमैन साहब।
మనం అంటే మ- ఇప్పుడు ఎందుకంటే మనం ఖచ్చితంగా పెడదాం నెక్స్ట్ ఉద్దేశంతో చేసినాం కదా. ఇప్పుడు ఉన్న ఫోర్ లీడర్స్ ఉన్నారు, మనం అందరం ఉన్నాం.
क्योंकि అవునా అవునా ఇది మంచిది, మనం చేయాలి సార్.
అంటే ఇది ఓకే, ఇది మీరు చెప్పింది కూడా ఇది ఓకే, ఇది ఓకే, చాలా మంచిది. సరే, అంటే చేద్దాం అది అదొక ఉమ్.
ఇది ట్వంటీ లాక్స్ పెడితే మనకు కూడా ఇది ఏమంటే అంత కమ్యూనిటీ ఒక పని చేసినట్టు ఉంటుంది.
అవును, చే- పెడదాం, అదొకటి పెడదాం.
अच्छा रहता साहब, और इसमें रख दिया तो अच्छा रहता साहब।
అది పెడదాం.
भी कहीं भी एक अपन बनाएंगे सर काउंसिल की तरफ से।
అ- అ- అలాగే అన్ని ఆలోచించకుండా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో ఇన్స్టిట్యూషన్స్లో పీస్ఫుల్ పీస్గా ఉండాలి, ఆ డిస్టర్బ్ కాకూడదు అనే ఉద్దేశంతో మనం దీన్ని అంటే ఇది మనం కమర్షియల్గా లేకుండానే మటన్ మార్కెట్ అనేది తీసేస్తున్నాం కదా.
हाँ।
మళ్ళీ కమర్షియల్గా ఆలోచించి మళ్ళీ మనం రెవెన్యూ
మంచి షాపింగ్ మాల్ వేస్తాం సార్, మనకు రెవెన్యూ వస్తుంది మున్సిపాలిటీకి. మెయిన్ ఏరియాలో మనకు ల్యాండ్
అందరూ ఫోర్ లీడర్స్ అందరూ కూడా మనం ఒకసారి
ఏదైతే చిన్న మార్కెట్ ఉందో ఇప్పటివరకు మనం కంట్రోల్ చేసుకోలేదు.
అది
మనం మనం అది కూడా కంట్రోల్ చేసుకోవడం.
అదే ఓకే
నేను అనేది ఏంటంటే మైక్ కావాలి అది ఎడ్యుకేషన్ ఏరియా కంప్లీట్గా భూమి అంతా ఆ ఏరియా అంతా మేము మేము స్టార్టింగ్ నుంచి కూడా ఆడ మార్కెట్
एम एल ए साहब के साथ।
అది ఓకే.
పెట్టినామని వ్యతిరేకించినాం మేము.
లేదు లేదు, కమర్షియల్గా కాకుండా ఆలోచించకుండా.
కొంచెం ఒక ఐదు ఫీట్లు పెరిగే లోపల ఆరు నెలల లోపల మళ్ళీ కొట్టేసే పరిస్థితి వస్తున్నది. దాని నుంచి మన మహబూబ్నగర్ చుట్టుపక్కల ఉన్న రోడ్లన్నీ వంద ఫీట్ల రోడ్లే ఉంటవి. దాదాపుగా రైతులు కూడా అటు ఇటు కూడా పొలాలు జరిగి ఉంటాయి. అడిగితే కూడా జాగా ఇస్తారు వాళ్ళు.
बैटरी नहीं थी, बैटरी नहीं थी, फोन मेरा नहीं होता, चार्जिंग हो गई थी।
కొంచెం జరిపి చెట్ల రోడ్ల కింద కరెంట్ తీగల కింద కాకుండా ఒక ఫైవ్ ఫీట్ టెన్ ఫీట్ అవతలకి పెట్టేస్తే మన గవర్నమెంట్ను డబ్బులు కూడా సేవ్ చేసినట్లయితుంది.
अब ला फोन घर को जाके ला मैं लिया
ప్రతి సంవత్సరం అ- అదే స్కీమ్ పెట్టిన చెట్లు పెడుతున్నాం, కొట్టేస్తున్నాం మళ్ళీ మనమే.
माइक लेंगे, माइक में बोलो।
కాబట్టి ఈ కార్యక్రమం గత ప్రభుత్వంలా కాకుండా ఈ ఈసారన్నా ఈ కొత్త ప్రభుత్వంలో ఈ చర్య మళ్ళా గతం జరగకూడదు అని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు.
See, required. So wherever you find that there is dengue cases, you can visit the place. There is a, and again, there is a S O P that is to be followed. So the commissioners are putting their best, but you can also visit the places and uh, ensure that the S O P is followed and the survey, the fever survey and the sanitization of the nearby houses is completed.
And the another point is, under my team from district health and uh, health medical officer, he will they will be here. They will also be providing their brief for, for five minutes. So for uh, seasonal diseases. And another thing is regarding plantation. So we need to ensure that the targets, though it will be completed, but wherever there are gaps, you can complete that. So that is from my side. I request your active support for uh, this program. స్వచ్ఛదనం పచ్చదనం. Thank you so much.
Team ఉంటుందండి. ఆ టీం లీడ్ చేయాల్సిన బాధ్యత మీదే ఉంటుంది. దాంట్లో కౌన్సిలర్ గారు ఉంటారు, తర్వాత ఒక డిస్ట్రిక్ట్ ఆఫీసర్, స్పెషల్ ఆఫీసర్ ఉంటాడు, తర్వాత మనకు రెగ్యులర్గా ఉండే వార్డ్ ఆఫీసర్ ఉంటాడు, జవాన్ ఉంటాడు. తర్వాత అన్ని చేయాలి. ఇప్పుడు రోజువారీ షెడ్యూల్ ఉందండి. ఫిఫ్త్ నుంచి నైన్త్ క్లాస్ నైన్త్ తారీఖు వరకు డే వైజ్ షెడ్యూల్ ఒకటి ఉంది. దాని దాని దాన్ని డిస్కస్ చేద్దాం.
స్వచ్ఛదనం పచ్చదనంలో భాగంగా ఈరోజు మహబూబ్నగర్ మున్సిపాలిటీలో additional collector local bodies Shivendra Prasad గారు, అలాగే మా మున్సిపల్ వైస్ చైర్మన్ షబ్బీర్ గారు, అహ్మద్ గారు, మా కమిషనర్ గారు అందరూ, అలాగే భూత్పూర్, మహబూబ్ నగర్, జడ్చర్ల, భూత్పూర్ కౌన్సిలర్స్ అందరి సమక్షం ఈరోజు సమక్షంలో ఈరోజు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం మీద ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ వర్షాకాలంలో వచ్చే సీజనల్ వ్యాధులపైన అలా అంటే అలర్ట్గా ఉండాలి. ఎక్కడ కూడా అంటువ్యాధులు ప్రబలకుండా ఈ ఏదైతే malaria, dengue, cholera, chikungunya అలాంటి వ్యాధుల బారిన పడకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలి, జాగ్రత్తలు తీసుకోవాలనే విధంగా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పచ్చదనంలో భాగంగా ఈ ప్లాంటేషన్ విషయంలో, ప్లాంటేషన్ ఎక్కడ ప్లాంట్ ఎక్కడ మొక్కలు నాటే విషయంలో కానీ అవన్నీ విషయాల గురించి ఈరోజు చర్చించడం జరిగింది. ముఖ్యంగా శానిటేషన్ లోకల్లో ఏదైతే ఉందో పరిశుభ్రంగా ఉండాలి. శానిటేషన్ కానీ, క్లోరైన్ క్లోరైనేషన్ కానీ, అలాగే ఫాగింగ్ విషయంలో ఇవన్నీ విషయాలను కూడా చర్చించుకొని ఐదవ తారీఖు నుంచి తొమ్మిదవ తారీఖు వరకు కూడా ఈ స్వచ్ఛదనం పచ్చదనం పేరిట వార్డులో ఉన్న అందరినీ, వార్డులో ఉన్న వార్డు కౌన్సిలర్స్, ప్రజాప్రతినిధులందరూ మరియు అలాగే వార్డులో ఉన్న సీనియర్ సిటిజన్స్ కానీ, వార్డ్స్ కమిటీస్ కానీ వీళ్ళందరూ కలిసి కూడా వార్డులలో అందరిని అవేర్నెస్ తీసుకొచ్చి ఎక్కడ కూడా క్లీన్గా ఉండాలి, అలాగే ఎలాంటి అంటువ్యాధులు ప్రబలకుండా ప్రబలకుండా జాగ్రత్తలు తీసుకోవాలనే ఉద్దేశంతో ఐదు నుంచి తొమ్మిదో తారీఖు వరకు ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది.
సార్, ఇంకొకటి, కుక్కలు కూడా అన్ని వార్డులో ఎక్కువ ఉన్నాయి, దాని గురించి ఏమన్నా?
ఇప్పుడు కుక్కల గురించి ఏదైతే ఉందో యానిమల్ బర్త్ కేర్ సెంటర్ ఉంది అక్కడ, అక్కడ తీసుకెళ్ళి ఫ్యామిలీ ప్లానింగ్ కూడా చేయడం జరుగుతుంది. అలాగే దాని విషయంలో కూడా ముందస్తు వేరే ఏం చేయాలనే ఉద్దేశంలో కూడా అందరూ కూడా ఇక్కడనే కాదు తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కూడా కుక్కల నుంచి చాలా ఇబ్బందిగా ప్రజలందరూ కూడా చాలా వార్డుల నుంచి కూడా ఆడపిల్లలు, మహిళలు కానీ చిన్నపిల్లలకు ఇబ్బంది కలుగుతుందని చాలా దగ్గర నుంచి కూడా ఫోన్లు వస్తున్నాయి. దాని విషయంలో ప్రత్యేకంగా అడిషనల్ కలెక్టర్ గారికి చెప్పినాం. దాని గురించి ప్రత్యేకంగా ఆలోచించి ఏదైనా చేపడదామంటే ఆ దాని గురించి ఏదో సుప్రీంకోర్టు నుంచి గైడ్లైన్స్ ఏవో విధంగా ఉన్నాయి. అలాగే అనిమల్ లవర్స్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కడ కూడా కుక్కల్ని ఏమి ఇబ్బంది కలగకుండా చూస్తున్నారు కాబట్టి దాని విషయంలో కొంత ఆలోచించడానికి కూడా మేము ముందుకు వస్తాము.
ఇంకొకటి సార్, కుక్కలు కూడా శాసపుట కొన్ని ఏరియాస్లో పడతలేరు, దాని గురించి.
అన్ని దగ్గర కూడా వార్డ్ వైజ్గా అన్ని దగ్గర కూడా వీళ్ళు ఏదైతే డాగ్ క్యాచర్స్ తీసుకొచ్చినాం, వాళ్ళ నుంచి తీసుకొని పోయి అనిమల్ బర్త్ కేర్ సెంటర్లో తీసుకెళ్ళి ఫ్యామిలీ ప్లానింగ్ చేయించడానికి కూడా అక్కడికి తీసుకెళ్తున్నాం.
అంటే మేల్ ఫీమేల్కి కూడా అట్లా చూసి కూడా పడుతున్నారు, అది కూడా విడిచిపెడుతున్నారు.
మేల్ ఫీమేల్ని రెండు తీసుకొని పోతున్నారు, తీసుకుపోతున్నారు.